నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎన్ఎస్పీ క్యాంపులోని మేరెడ్డి రామచంద్రారెడ్డి స్మారక గ్రంథాలయంలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల ఆకలి తీర్చడం కోసం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో, దాతల దాతృత్వంతో విజయవంతంగా కొనసాగుతున్న మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం 22వ రోజుకు చేరుకుంది. లయన్స్ క్లబ్ మాజీ గవర్నర్ కెఎన్ ప్రసాద్ మనవడు ఇవాంష్ సుబ్రహ్మణ్యం పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన అన్న వితరణ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ అమిత్ నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా గ్రంథాలయం ప్రాంగణంలోని సరస్వతి దేవికి పూజలు నిర్వహించిన అనంతరం తహసీల్దార్ హరిబాబుతో కలిసి పోటీ పరీక్షల అభ్యర్థులకు మధ్యాహ్న భోజనం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పరబ్రహ్మ స్వరూపమైన అన్నాన్ని ఆకలితో ఉన్న వారికి సమయానికి అందించడం చాలా విశేషమైన కార్యక్రమం అన్నారు. ఇంత గొప్ప కార్యాన్ని ఎంతో శ్రమ కోర్చి విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తున్న లయన్స్ క్లబ్ కృషి, మిల్లర్స్ సహకారం, దాతల దాతృత్వం అభినందనీయమని అన్నారు. ఇదే స్ఫూర్తితో లయన్స్ క్లబ్ తమ సేవా కార్యక్రమాలను కొనసాగించి ప్రజల ఆదరణ పొందాలని సూచించారు. గ్రంథాలయాలే వేదికగా కష్టపడి చదువుకొని ఎంతో మంది ఉన్నతమైన స్థానాలను అధిరోహించిన విషయాన్ని పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు గుర్తుంచుకోవాలన్నారు. మీరు కూడా కష్టపడి చదివి అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలని, లయన్స్ క్లబ్ వంటి సంస్థల సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, ట్రెజరర్ బిఎం నాయుడు, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు lion Karnati Ramesh, senior lion leaders Mukkapati Venkateswararao, Echuri Murahari Bhagyalakshmi దంపతులు, కోల సైదులు ముదిరాజ్, క్యామ వెంకటేశం, చైతన్యం జనసేవ దివ్యాంగ క్లబ్ ప్రెసిడెంట్ సింగు రాంబాబు, కర్ర రామిరెడ్డి, సామ శ్రీనివాస్, బాణాల శ్రీనివాస్ రెడ్డి, మిట్టపల్లి విజయభాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన sub collector Miryalaguda sub collector గారికి ఆహ్వానం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంఆర్ఓ గారికి సబ్ కలెక్టర్ గారు ఇద్దరు వచ్చారు. ఈ సందర్భంగా మనందరం కూడా మనం చేసే కార్యక్రమాలు వారు చూస్తుండ్రు, వారు కూడా పార్టిసిపేట్ అయిందంటే మీరు ఈ సందర్భంగా ఎక్సలెంట్ చదువుకొని 90 డేస్ మీరు ఉపయోగపడే విధంగా, ఫ్యామిలీకి ఉపయోగపడే విధంగా ఉండాలని, మీరు కూడా మంచి అభివృద్ధి పదంలోకి రావాలని చెప్పి ఇవాళ గ్రూప్ 1 చేసిన ఏది చేసిన ఎక్సలెంట్ పోస్టులు వస్తున్నాయి. ఆ పోస్ట్ మొత్తం కూడా మీరు కొట్టాలంటే కష్టపడాలి. దానికోసం మీరు చేసే ఏర్పాటుకు సహకరించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మన సబ్ కలెక్టర్ గారిని మాట్లాడాల్సి కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు లయన్స్ క్లబ్ వాళ్ళు నన్ను మిర్యాలగూడలో ఉన్న గ్రంథాలయంకి, లైబ్రరీకి పిలవడం జరిగింది. ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా లాస్ట్ చాలా రోజుల నుంచి, ఆల్మోస్ట్ ఒక 100 డేస్ నుంచి కూడా లంచ్ ఫెసిలిటీ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ అందరూ చూస్తున్నారు, చాలా మంచి హైజీన్ మేనర్లో అది రైస్ కావచ్చు, కర్రీస్ కావచ్చు, అన్ని ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చాలా సిస్టమాటిక్ మేనర్లో షేడ్ వేసి ఇక్కడ ఎవరైతే అందరూ విద్యార్థులు చదువుకుంటున్నారో వాళ్ళందరూ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అంతసేపు చదువుకున్నాక సహజంగా కొంచెం ఆకలిగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఇక్కడే లైబ్రరీ పక్కనే కూడా అరేంజ్ చేయడం జరిగింది. మన రైస్ మిల్ అసోసియేషన్ తరపు నుంచి రమేష్ గారు వచ్చారు, లయన్స్ క్లబ్ నుంచి వాళ్ళ కమిటీ మెంబర్స్, చైర్మన్ అందరూ కూడా రావడం జరిగింది. సో అందరూ సహకారంతోనే ఇది సాధ్యమైంది కాబట్టి I congratulate Lions Club. చాలా బ్రహ్మాండంగా అందరూ స్టూడెంట్స్ కూడా చాలా పాజిటివ్గా ఇది రిసీవ్ చేయడం జరిగింది. ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి యాక్టివిటీస్ మన హాస్పిటల్లో కావచ్చు, వేరే వేరే సోషల్ ప్లేసుల్లో కావచ్చు, ఎక్కడైనా మనం కండక్ట్ చేస్తే డెఫినెట్గా మా తరపు నుంచి కూడా అన్ని సహకారాలు అందించడం జరుగుతుంది. Thank you, thank you very much.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ చాలా ఉన్నాయి. నేను కూడా చాలా కార్యక్రమాలు చేశాను. ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్లో కావచ్చు, మన లైబ్రరీలో కావచ్చు, ఇంకా వేరే ప్లేస్లలో కూడా చేశారు. ఇది చాలా మంచి అవకాశం. ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థినులు అందరూ చాలా తీసుకొని, వీళ్ళు ఇచ్చే ఫుడ్ తీసుకొని కష్టపడి చదివి మాలాగా ఆఫీసర్లు కావాలని ఈ సందర్భంగా మేము అందరూ కోరుకుంటున్నాం.
దానికి అందరు దాతలే. రమేష్ గారు 2 lakhs దాత, ఇక్కడ ఉన్న మా లైన్ లింగయ్య గారు మా ప్రెసిడెంట్ దాతే. అందరూ దాత సహాయంతో కట్టింది, అది ఎవరు గవర్నమెంట్ కాదు. ఈ రోజుకి 22 రోజుల మంచి గ్రంథాలయంలో అన్నప్రసాదం పిల్లలకి సహకరిస్తున్నారు. ఈ సహకార దాతల సాయంతో మా నాయుడు గారు, మా అధ్యక్షుడు, మా లయన్స్ క్లబ్ వారు, అన్ని క్లబ్బుల వారు కూడా సహకరించుకుంటా ప్రతి రోజు కూడా 12 గంటలకి దిగ్విజయంగా వచ్చి 12:30కి పిల్లలకి సహకరిస్తున్నారు. దీనికి ఇలాగనే ఇప్పుడు ఏప్రిల్, మే ఈ 2 నెలలు కూడా సహకరించాలి. ఎవరైనా సరే మీ పిల్లలు పుట్టినరోజు కానీ, మీ పెద్దలు అప్లికేషన్ ఏదో 2 రోజు కానీ సుమారు ఒక 6,000 రూపాయలు మాకు ఇవ్వగలిగితే మేము ఇక్కడ మీ పేరు మీద వండెత్తుకొచ్చి పిల్లలకు పెట్టగలుగుతామని కూడా సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. ఇది దాతల సహాయ సహకారాలతోనే జరుగుతుంది. కష్టం, సేవ లయన్స్ క్లబ్ వారు మా అందరికంటే మించిన మా నాయుడు స్వామి ఉదయం పొద్దున్నే లేచి వంట ఏమవుతుంది, ఏం చేద్దాం, ఇలా మధ్య తెద్దామా, పెరుగు తెద్దామా, కుర్మా తెద్దామా అని ఆలోచించి పనిచేస్తాడు మా నాయుడు స్వామి. ఆయన్ని, ఆయన కుటుంబాన్ని ఎల్లవేళ ఆయన ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో దినదిన అభివృద్ధి చేయాలని భగవంతుడు కోరుకుంటున్నాను. ఇలాగనే ప్రతిరోజు మన మిర్యాలగూడలో ఈ ఒక్క నెల కూడా ఐ హాస్పిటల్లో కూడా ఆపరేషన్ జరుగుతుంది. ఏప్రిల్ నెల మొత్తం, మే నెల ఆగిపోద్ది. మంగళవారం, శుక్రవారం నాడు ఆపరేషన్ జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న పిల్లవాళ్ళు కూడా మీ ఇంట్లో ఉన్న మీ నాయనమ్మలు కానీ, మీ అమ్మమ్మలు కానీ, మీ తాతయ్యలు కానీ ఎవరన్నా కూడా ఐ హాస్పిటల్ కాడికి తోలగలరని కూడా సభాముఖంగా
కూడా ఆధ్వర్యంలో రామచంద్రారెడ్డి స్మారక గ్రంథాలయంలో ఈరోజు కేఎన్ ప్రసాద్ గారి, మా పీడీజీ కేఎన్ ప్రసాద్ గారి మనవడి పుట్టినరోజు సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు మన సబ్ కలెక్టర్ మిర్యాలగూడ వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని, అమిత్ నారాయణ గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసి చాలా మంచిగా ఉన్నదని ప్రశంసించారు.
అలాగే తహసీల్దార్ హరిబాబు గారు కూడా వచ్చారు. వారెమ్మటి వారు కూడా ఇంతకుముందు మనకి బ్లడ్ డొనేషన్ చేయడం దాతగా సహకరించారు. ఈ కార్యక్రమం చాలా బాగుందని ప్రశంసించారు. విద్యార్థులు ఇక్కడ పోటీ పరీక్షలకు హాజరైన వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మీరు మంచిగా కాంపిటీషన్ ఎగ్జామ్లో ప్రిపేర్ అయ్యి మంచి ఉద్యోగాలు సాధిస్తారని, సాధించాలని కోరుకుంటున్నాం.
నడుస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఇవాళ సబ్ కలెక్టర్ గారు ప్లస్ ఎంఆర్ఓ గారు రావడం జరిగింది. రావడమే కాదు, ఇక్కడ చేసే కార్యక్రమాన్ని స్పందించారు, మంచిగా బ్రహ్మాండంగా ఉందని చెప్పారు. అంటే మీరు కూడా ఆలోచన చేయండి. దామరచర్ల వాళ్ళు చాలామంది ఉన్నారు, గరడపల్లి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్కడైతే క్లబ్బులు లేవో లయనిజంలో వాళ్ళన్నీ కూడా క్లబ్బులు ఏర్పాటు చేసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళ బ్లెస్సింగ్స్ వస్తాయి. వీళ్ళు పెడుతున్న వీళ్ళ బ్లెస్సింగ్స్ కూడా వస్తాయి. దయచేసి అందరూ కూడా లయనిజంలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి.
మన ఇంట్లోనే మనం మనవళ్ళు, మన మనవరాళ్ళు, మన చిన్న చిన్న ఫంక్షన్లకి మనమే ముందుకు రాకపోతే మరి ఇట్లాంటి కార్యక్రమానికి ఇంకా నలుగురు ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. గతంలో కూడా హాస్పిటల్లో చేసినప్పుడు కూడా, అన్నదానం చేసినప్పుడు కూడా అక్కడ కూడా చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి నేను నా వంతుగా ఒక 10,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది.
చెప్పురా. హలో. వాయిస్ తీసుకో.
మరి అట్లాగే ఎవరి శక్తికి కొలది వారు, ఎవరి దాన గుణానికి తగ్గట్లు వారు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని దాతృత్వాన్ని ప్రదర్శించుకోవాలని ఈరోజు మా మనవడు దివాన్ష్ సుబ్రహ్మణ్యం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఈరోజు గ్రంథాలయంలో 22వ రోజు లయన్స్ క్లబ్బులు మరియు మిల్లర్స్ అసోసియేషన్, అదేవిధంగా ముఖ్యంగా లయన్ లీడర్ కేఎన్ ప్రసాద్ గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, వారి మనవడు దివాన్షి సుబ్రహ్మణ్యం యొక్క 5వ బర్త్డే సందర్భంగా ఈ గ్రంథాలయంలో మరి భోజన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా చేసినందుకు మా లయన్ లీడర్ ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
లయన్ ఇంటర్నేషనల్ మిర్యాలగూడ గ్రంథాలయంలో ఈరోజు మనకు 22వ రోజుకు చేరింది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి కేఎన్ ప్రసాద్ గారి మనవడు సుబ్రహ్మణ్యం గారి పుట్టినరోజు సందర్భంగా వారు ఇక్కడ దాతృత్వం వహించారు. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన సిసి కలెక్టర్ గారు ఇక్కడికి విచ్చేసి, మరి అదేవిధంగా మరి ఎంఆర్ఓ గారు, మరి ముఖ్యమైనటువంటి సీనియర్ లీడర్సు
లైన్ లీడర్స్ కూడా ఇక్కడికి విచ్చేసి వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మనం గ్రంథాలయంలో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పిల్లలు ఇక్కడ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నతమైన పదవులను అలంకరించాలనే ఉద్దేశంతో వారికి ఇక్కడ భోజనం పెట్టడం జరుగుతుంది.
పెద్దవాళ్ళందరూ కూడా ఈరోజు మిర్యాలగూడలో ఉన్నటువంటి స్థానిక గ్రంథాలయంలోకి విచ్చేసి మరి ఆకలి, సమయం ఈ రెండూ కూడా ఉపయోగించుకుంటున్నటువంటి గ్రంథాలయంలో కాంపిటీషన్ ఎగ్జామ్ కొరకను ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి మన కర్ణాటి ప్రసాద్ గారి మనవడి పుట్టినరోజు సందర్భంలో ఇవ్వడం చాలా చాలా సంతోషం నాయన. ఆ బాబు పుట్టినరోజు సందర్భంలో ఆయనకు ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు ఇంతమంది ఆశీస్సులు ఆయనకు అందజేస్తూ మరి ఎల్లవేళలా సంతోషంగా, ఆనందంగా, విజయవంతంగా మనోవాంఛ కోరిక ఫలించేటట్టుగా భగవంతుని ప్రార్థిస్తూ.
తెలంగాణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మన మిర్యాలగూడ పట్టణంలో గ్రంథాలయంలో పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థి విద్యార్థులకి మరి భోజనం పెట్టాలనే సంకల్పంతో మరి మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఆశయం మేరకు మరి కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కేవలం ఒక్కరిది కాదు, దాతల సహాయ సహకారాలు, అదేవిధంగా మిర్యాలగూడలో ఉన్న మిర్రర్స్ అసోసియేషన్ వారి సహకారంతో అన్ని క్లబ్బులు మరి ముఖ్యంగా చెప్పాలంటే 22 రోజుల నుంచి కూడా ఎంతో శ్రమించి ఈ కార్యక్రమంలో పెద్దలు మురహరి భాగ్యలక్ష్మి గారు కూడా వీళ్ళని నిజంగా వీళ్ళని ఎంత చెప్పినా కానీ వీరి గురించి తక్కువే. మరి నిజంగా వారికి దేవుడు ఇంకా ఆయురారోగ్యాలు పెంచాలి. అదేవిధంగా మరి మిర్యాలగూడెంలో కేఎన్ ప్రసాద్ గారు అంటే అందరికీ తెలిసిన వ్యక్తి. మరి వారు వారి మనవడికి ఎక్కడైనా పెద్ద హోటల్లో, తాజ్ హోటల్లో కూడా ఫంక్షన్ చేయగలుగుతాడు. ఆ భగవంతుడు ఆ శక్తిని ఇచ్చిండు. కానీ మిర్యాలగూడెంలో ఉన్న లైబ్రరీలో ఉన్న పిల్లలకి మరి మా మనవడి పుట్టినరోజు ఇక్కడ చేసుకోవాలని ఆయన సంకల్పం చేయటం, అదేవిధంగా మన మిర్యాలగూడ పట్టణంలో ఉన్న మన కలెక్టర్ గారు మరి అమీష్ నారాయణ గారు మరి రావటం, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు హరిబాబు గారు కూడా రావటం, ఆ పిల్లగాడిని ఆశీర్వదించడం, మరి అమ్మవారికి పూలమాలేసి మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా సహసహకారాలు అందించి మేము దయచేసి మేము మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే మీ వంతు మీ సహసహకారాలు అందిస్తే ఇది 100 రోజులు పూర్తవుతుంది. అదేవిధంగా ఇంకెక్కడైనా నీడున్న కాడ మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ రావాలని కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.